నమస్తే, welcome to K T V news. కడపలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డిల సారథ్యంలో జిల్లా నలుమూలల నుంచి అపూర్వ స్వాగతం చేస్తున్నామంటున్న పులివెందుల బీజేపీ నేత దాసరి భానుప్రకాష్ తో K T V editor Bhumireddy Srinath chit chat.
Bharatiya Janata Party రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినటువంటి మాధవ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని మెరుగులు దిద్దేందుకు, ఆ పార్టీని బలోపేతం చేసేందుకు జిల్లా పర్యటనలను ఏర్పాటు చేశారు. జిల్లా పర్యటనలను శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి గడప అయినటువంటి దేవుని గడప నుంచి ఆయన ప్రస్థానాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ బలోపేతానికి మాధవ్ చేస్తున్నటువంటి తొలి పర్యటన కడపలో ఉన్నటువంటి నేపథ్యంలో భారతీయ పార్టీ శ్రేణులు చాలా ఉత్సాహంగా రేపు పాల్గొనబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్ దాసరి భానుప్రకాష్ మరింత సమాచారం అందిస్తారు. సార్ చెప్పండి, అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మాధవ్ పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి. ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక మంది భారతీయ జనతా పార్టీకి ఈరోజు అభిమానులు ఉన్నారు. అలాగే అత్యధిక మంది భారతీయ జనతా పార్టీలో పార్టీ కార్యకర్తలు ఉన్నారు ప్రపంచంలోనే. ఈరోజు ఇంత జాతీయ స్థాయిలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీ యొక్క అభిమానాన్ని చూరుకున్నటువంటి కార్యకర్తలందరికీ ఒక శుభసూచకమైన పరిణామం ఏంటంటే, మాధవ్ గారు దాదాపు నలభై సంవత్సరాల నుంచి, అంటే తను చిన్ననాటి నుంచే తన తండ్రి అయినటువంటి పివి చలపతిరావు గారు మాజీ ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన కుమారుడైన మాధవ్ గారు నూతన రథసారథిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా వెనుకబడిన జిల్లా అయినటువంటి రాయలసీమలో ప్రత్యేకించి కడప ఎన్నుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఎందుకంటే, ఈరోజు దేవుని కడప అనేటటువంటి తొలి గడప, భగవంతుని శ్రీ తిరుమలేశ్వరుని యొక్క తొలి గడపగా ప్రాముఖ్యత ఉన్నటువంటి దేవుని కడపలో తన పర్యటనలు ప్రారంభించడం ద్వారా, ఇక్కడి నుంచి కార్యకర్తలను కలవటం ద్వారా తప్పనిసరిగా భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఒక ఉత్సాహాన్ని నింపుతూ భవిష్యత్ కార్యాచరణను రూపొందిస్తూ భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ సొంతంగా పార్టీ బలోపేతం అవుతూ అలాగే పార్టీని అధికారం దిశగా మరింత ఓటు బ్యాంకును స్థిరపరిచేందుకు దిశగా అడుగులు వేయటానికి ఏర్పరిచేటువంటి ఒక వ్యూహంగా భావిస్తున్నాము. అలాగే భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా రాష్ట్ర రథసారథిగా ఎంపికయ్యే అవకాశాలు ఉంటాయనే దానికి మాధవ్ గారి ఎంపికే ఒక ఉదాహరణ అని చెప్పేసి మేము తెలియజెప్తున్నాం.
ఎప్పుడూ లేనంతగా కడప పట్టణంలో కాషాయ జెండాలు, అదేవిధంగా భారీ స్థాయిలో ఫ్లెక్సీలు, అంటే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నందుకే ఈ హడావిడే పార్టీ బలోపేతానికి కూడా ఇది అన్నా ఉపయోగపడుతుందంటారా?
భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు మీ అందరికీ తెలుసంటే అంత్యోదయ సిద్ధాంతాన్ని ఏదైతే ప్రతిపాదించినటువంటి మా యొక్క మూల పురుషుడైనటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారితో పాటు అంత్యోదయ మూలకర్త అయినటువంటి పెద్దలందరూ కూడా ఏదైతే బడుగు బలహీన పీడిత శ్రామిక వర్గాలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాలనే ఆలోచన ఉందో ఆ సంక్షేమ పథకాల యొక్క లబ్ధిని పూర్తిగా చేరాలంటే భారతీయ జనతా పార్టీ సొంతంగా బలోపేతం కావాలి అనే ఆలోచనతోటి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మాలాంటి ఒక సాధారణ కార్యకర్త అయినటువంటి మాధవ్ గారి ఎంపిక అనేటటువంటిది భవిష్యత్తులో కార్యకర్తలందరిలో నూతన ఉత్తేజాన్ని నింపి ఈరోజు ఏ స్థాయిలో అయినా సరే ఒక సామాన్య కార్యకర్త అత్యున్నత స్థానంలో అధిరోహించవచ్చు అనేటటువంటి దానికి ఇది ఒక శుభ పరిణామం తెలియజేస్తున్నాం.
రేపు మాధవ్ గారి పర్యటన ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఎక్కడ వరకు ముగిసే అవకాశం ఉంటుంది, మధ్యలో ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
రేపటి కార్యక్రమంలో ఉదయం ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి శాఖలో కడపలో పాల్గొన్న తర్వాత భగవంతుడు తిరుమల తొలి గడపగా భావించేటువంటి దేవుని కడప యొక్క స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వై జంక్షన్ నుంచి అప్సరా సర్కిల్ మీదుగా ఆదిత్య కళ్యాణ మండపం వరకు దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది కార్యకర్తలు జిల్లా నలుమూల నుంచి కాషాయ జెండాలు చేబు చేపట్టి వందే మాతరం అలాగే భారత్ మాతాకి జై అనే నినాదాలతో మేమందరం ముందుకు సాగుతూ కవాయి కట్టెలతో పులివెందుల నుంచి ప్రత్యేకించి కవాయి కట్టెలతో దాదాపు నలభై మంది కవాయి కట్టెలతో వాళ్ళంతా విన్యాసాలు చేస్తూ అలాగే దారి పొడవునా ఈ కోలాటం సంబంధించిన బృందాలు అలాగే వివిధ రకాల విన్యాసాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు శోభాయమానంగా ముందుకు తీసుకుపోతున్నాము. ఇది భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది ఎమ్మెల్యేలు మూడు ఎంపీలు గెలుపుకు శుభసూచకంతో అలాగే భవిష్యత్తులో ఇంతకు మించి రెట్టింపు స్థానాలను సాధించాలనేటటువంటి ఒక తపనతో, కసితో, దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచన ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి కడప జిల్లా కార్యకర్తలు ఉంది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తొలి పర్యటనను విజయవంతం చేయడానికి భారతీయ పార్టీ శ్రేణులు చాలా కృషి చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర నాయకులు కడపకు వచ్చి ఆ ఏర్పాట్లలో ఇప్పటికే తలములకలై ఉండగా మొత్తానికి మాధవ్ పర్యటనలో బాగా ఆకర్షించబోయేటటువంటిది సాంస్కృతిక ప్రదర్శన. అది పులి కడప జిల్లాకు సంబంధించి పులివెందులకు సంబంధించినటువంటి నేతే దీనికి సాంస్కృతిక విభాగానికి కీలక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నటువంటి నేపథ్యంలో కవాయి కట్టెలు కావచ్చు, లేదంటే అనేకమైనటువంటి ప్రదర్శనలతో రేపు మాధవ్తో కదిలేటటువంటి ఏదైతే కమల దళం ఉందో అది ఖచ్చితంగా కడప జిల్లాలో ఒక చారిత్రాత్మకమైన నేపథ్యాన్ని అయితే క్రియేట్ చేసే అవకాశం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, కడప.